వెల్కమ్ టు టివేట్ వైజాగ్ కాపల్ జిల్లా నర్సీపట్నం టిడ్కో ఇల్లు పంపిణీ ఆగిపోవడానికి మాజీ మంత్రి అయ్యన్నపాత్రుడు తన సొంత గృహ నిర్మాణంపై దృష్టి సారించడమే ప్రధానమైన కారణమని నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆరోపించారు ఈరోజు ఉదయం వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిపి కసిమి రోడ్డు దగ్గర ఉన్న టిడ్కో గృహాలు సందర్శనకు వెళ్లారు ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడారు గతంలో టీడీపీ హయాంలోనే ఈ ఇళ్లు నిర్మాణం అవకాశం ఉన్నప్పటికీ పూర్తి చేసేందుకు వారు ఎందుకు పూర్తి చేయలేకపోయారని ఆయన ఆవేశం వ్యక్తం చేశారు అనంతరం కేవలం ఇక్కడ కాంట్రాక్టర్ను బ్లాక్మెయిల్ చేసి తన సొంత ఇంటి నిర్మాణంపై దృష్టి సారించడం వల్లనే సకాలంలో టికో ఇళ్లు పూర్తి చేయలేకపోయారని ఆయన ఆరోపించారు దీంతోపాటు ట్యాంక్ బండ్ అంటూ ఆ ఆఫ్రికా ఎలిఫెంట్ అంటూ దేశ నాయకుల విగ్రహాలంటూ ప్రజలను మోసం చేశారని శిలాఫలకాలు ఏర్పాటు చేసి డబ్బులన్నీ తన సొంతానికి వాడుకున్నారని ఆయన ఎద్దేవా చేశారు ఈ సందర్భంగా ఆయన ఘాటుగా చేసిన విమర్శలకు వైఎస్ఆర్సీపీ నాయకులు చప్పట్లు కొట్టారు ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము థ్యాంక్ యూ టు వాయిజగ్ మే ఎంఏ రాజు నమస్కారం అండి ఈరోజు నర్సిపేట మున్సిపాలిటీలో ఉన్న మరి టిడ్గో గృహాల గురించి మరి ఇక్కడ రావడం జరిగింది పార్టీ నాయకులు కానీ కౌన్సిలర్లు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది చైర్మన్ గారు వైస్ చైర్మన్ అందరూ కూడా అయితే ముఖ్యంగా ఈ టిట్కో గృహాల విషయంలో మన నాయన పేద చాలా విమర్శలు చేశాడు టిడ్గో విషయంలో కానీ దోపిల గురించి కానీ దొంగల గురించి కానీ ఏదో ఒక రాజకీయంగా లబ్ధికి చేకూర్చాలనే ఉద్దేశం మీద మా మీద బురదలన్న ఉద్దేశం మీద మొన్ననే చూసాం మీ అందరం కూడా అయితే ఒకటి మీ ద్వారా తెలియపరచాలి ఎందుకంటే మీ ద్వారా ఈ టిట్కో గృహాలు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి కూడా తెలియాలి ఈ నియోజక పెద్దలందరూ కూడా తెలియాలి అసలు అయ్యన్న పాత్రుడు ఈ టిట్కో గృహాల పేరుతో దోపిడీ చేసిన దొంగ అయిన ఎందుకంటే ఒక్కసారి మీ అందరికీ తెలియబర్చింది ఏంటంటే ఈ టిట్కో సంబంధించి గృహాలకి టెండర్ ఎప్పుడైందంటే పదిహేడు అవుతే రెండు వేల పద్దెనిమిదిలో అయింది అంటే జనవరి రెండు వేల పద్దెనిమిదిలో అయితే ఆ కాంట్రాక్టర్ అగ్రిమెంటు ఫిబ్రవరి రెండు వేల పద్దెనిమిదిలో చేసుకున్నాడు లాస్ట్ డేట్ ఎప్పుడు పదిహేను నెలలో కంప్లీట్ చేయాలి ఎన్ని కూడా పదిహేను అంటే రెండు వేల పంతొమ్మిది ఐదో నెలలో అటు మే నెలలో మొత్తం గృహాలన్నీ కంప్లీట్ చేయాలి ఎందుకు చేయలేకపోరు సార్ పదిహేను నెలలో ఒకటి రెండు వేల పంతొమ్మిది నాటికి కంప్లీట్ చేయాల్సిన ఇవన్నీ కూడా అంటే మూడు వందల చదరపు గజాలు మూడు వందల ఎనభై నాలుగు కంప్లీట్ చేయాలి ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది నాటికి కానీ మూడు వందల ఎనభై నాలుగు కూడా ఒకటి కూడా కట్టలేదు అలాగే మూడు వందల అరవై ఐదు చదరపు గజాలకు సంబంధించి మూడు వందల ముప్పై ఆరు ఫ్లాట్లు మూడు వందల ముప్పై ఆరు ఫ్లాట్లో ఒక నూట ఎనభై మటుకే స్లాబ్ లే సార్ లోపల ఇంటీరియర్ కానీ కిటికీలు కానీ ఏమీ చేయలేదు అలాగే నాలుగు వందల ముప్పై చదరపుజాలకు సంబంధించి పదకొండు వందల నాలుగు ఉంటే కేవలం ఏడు వందల యాభైకి స్లాబ్లేసర్ మిగతా మూడు వందల యాభై నాలుగుకి చేయలేదు అంటే ఇవన్నీ కూడా ఓన్లీ స్లాబ్లేసర్ కానీ ఇంటీరియర్ కానీ కిటికీలు కానీ టాయిలెట్స్ కానీ ఎలక్ట్రిఫికేషన్ కానీ కిచెన్ కానీ ఏవి చేయలేదు అంటే యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిది నాటికే మొత్తం కంప్లీట్ కావాలి కంప్లీట్ కాకపోవడానికి కారణం ఏంటంటే కేవలం మరి అయిన పత్రుడు ఉండి ఈ టికో దృష్టి పక్కన పెట్టి వాళ్ళ ఇంటి మీద దృష్టి పెట్టాడు ఒక పది కోట్ల రూపాయలతో ఈ కాంట్రాక్ట్ గృహాల మీద శ్రద్ధ చూపలేదన సంగతి మరి మీ ద్వారా అందరికీ కూడా మరి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను అంటే దీని కారణం ఏంటంటే సుమారుగా ఎంతో కష్టపడి పాపం వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పాతిక వేలు యాభై వేలు లక్ష రూపాయలు అప్పులు చేసి కట్టి మరి ఈరోజు వాళ్ళందరినీ కూడా వీధిన రోడ్డు మీద పడ్డారనే కారణం అయ్యన పాత్ర దోపిడీ వల్ల ఆయన ఏదైతే ఆ ఇల్లు సొంత ఇల్లు పది కోట్లు ఖర్చు పెట్టాడో ఆ డబ్బంతా కూడా డైవర్ట్ అవ్వడం వల్ల ఇవన్నీ కూడా కాంటాక్ట్ చేయలేని పరిస్థితి అందువల్ల మీ ద్వారా ఈ ప్రజలందరూ కూడా తెలియాలని చెప్పి ఈ సందర్భం తెలుసు అంటే ఈ విధంగా టిట్కో గృహాల పేరుతో అయ్యనపాతుడు పది కోట్ల రూపాయలతో ఇల్లు కట్టుకున్న వాళ్ళ సంగతి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది ఇంకా మాట్లాడతాడు అయ్యనపాతుడు ఈరోజు చూస్తే మేము గౌరవ ముఖ్యమంత్రి వైజ్ ధరమణి గారు వెంకటేశ్వర టెంపుల్ నుంచి కొత్త వీధి మీదుగా పెద్దబడ్డ పిల్లలకు రోడ్ వేశాం ఆరు కోట్ల రూపాయలతో బ్రహ్మాండమైన రోడ్ వేసాం ఈరోజు ప్రజలందరూ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది ఎప్పటి నుంచి అనుకున్నా చాలా మంది కొబ్బరికాయలు కొట్టారు ఎవడు చేయలేదంటే మేము కొబ్బరికాయ కూడా కొట్టకుండా స్టార్ట్ చేసాం స్టార్ట్ చేసి ఈరోజు కంప్లీట్ చేసి బ్రహ్మాండంగా అక్కడ ట్యాంక్ బండ్లాగా సూపర్గా బ్రహ్మాండంగా అక్కడ ఉంది బ్రహ్మాండంగా అందరూ కూడా ఆదరిస్తున్నారు బ్రహ్మందరికీ దాన్ని తట్టుకోలేకపోతున్నాడు అయింది పత్తు తట్టుకోలేక రకరకాల విమర్శలు చేస్తున్నాడు అదే రోడ్డు మీద గతంలో సుమారుగా మూడు కోట్ల రూపాయలతో శిలాఫలకం పెట్టాడు ఏమైంది అయ్యి అది మరి మూడు కోట్ల రూపాయలతో శిలాఫలకం పెట్టావు రోడ్డు ఎక్కడ వేసావు నాకు అర్థం కావట్లేదు అంటే శిలాఫాలం పెట్టి మూడు కోట్ల రూపాయలు దోసేసావు అయిన పాత్ర దోచేసింది ఏంటంటే మూడు కోట్ల రూపాయలు స్టార్టింగ్లోనే శిలఫాలకం పెట్టి మూడు కోట్లు దోశించాడు అలాగే ఇంకోటి ఏంటంటే ఇక్కడ పెద్ద శ్రీద ట్యాంక్ బండి అంటాడు అది కూడా సుమారుగా ఆరు కోట్ల రూపాయలట అది కూడా ఒక శిలఫలకం పెట్టాడు ఆరు కోట్ల రూపాయలు ఏమైనా తెలియదు దోశిస్తాడు అది కూడా అక్కడ అంటాడు దేశనాయక విగ్రహాలు అంట ఆఫ్రికన్ ఎలిఫెంట్ అంట ఎన్ని కూడా బుక్ చేసాం మేము ఇంకా రాలేదంటాడు అంటే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో బుక్ చేస్తే ఇంకా రాలేదట రోజు కూడా వాళ్ళ అబ్బాయి పెద్ద అబ్బాయి మన ఎక్కడ పో ఇక్కడ మన పార్సల్ ఆఫీస్ ఉంటుంది ఏంటిది పోస్ట్ ఆఫీస్ రోజు ఉదయం పోస్ట్ ఆఫీస్కి వెళ్తున్నాడంట వాళ్ళు బుక్ చేసిన ఏంటిది ఆఫ్రికన్ ఎలిఫెంట్గా వస్తుందా దేశనాయకుల విగ్రహాలు వస్తని చెప్పేసి రోజు చూస్తున్నాడు రావట్లేదు పది సంవత్సరాలు అయితే సరే అది రావట్లేదు అంటే ఇదంతా ఏంటంటే గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ నాయకుల విగ్రహాలు ఆఫ్రికన్ ఎలిఫెంట్ ఎన్ని గ్రాఫిక్స్ చూపించి ఆరు కోట్ల రూపాయలు కూడా అయిన పది మళ్ళీ జైలు వేసుకున్నాడు ఇది ఒక ట్రిక్ అంటే ట్యాంక్ బండ్ అంటే ఎలా ఉండాలంటే మేము గెట్టాం చూడండి మరికొద్ది రోజుల్లో బ్రహ్మాండంగా ట్యాంక్ బండ్ అది వైఎస్ఆర్ ట్యాంక్ పండిగా మేము నామకరణ చేస్తాం రేపు రాబోయే రోజుల్లో అది బ్రహ్మాండంగా రూ రూపుదిద్దాం రెండు మూడు నెలల్లో బ్రహ్మాండంగా అవుతుంది మన ప్రజల తాలూకా సౌకర్యాలన్నీ కూడా అక్కడ ఉండే విధంగా చేస్తా అని చెప్పి మరి మీ ధర తెలియపరుస్తున్నాను అలాగే మినీ ఇండోర్ స్టేడియం చెప్పి అదే ప్రాంతంలో రెండు కోట్ల రూపాయలతో శిలాఫలం పెట్టాడు ఎక్కడుందండి ఎక్కడుందా మినీ ఇండోర్ స్టేడియం ఎక్కడ ఉందా అది కూడా శిలాఫలం పెట్టాడు అయిన పాటు రెండు కోట్లు జేవ్ చేసుకున్నాడు అలాగే కళ్యాణ మండపం శిలాఫాలకం వేశాడు ఎక్కడ బలికట్టడ అది ఒక డెబ్బై ఐదు లక్షలు సెలవులకు పెట్టాడు ఆ డెబ్బై లక్షలు కూడా జైలు వేసుకున్నాడు ఇలాగ బలిగట్టల నుంచి ధర్మసార రోడ్డు కూడా సుమారుగా యాభై లక్షల రూపాయలు సెలవులకు పెట్టారు అది కూడా యాభై లక్షలు రోడ్ లేదు యాభై లక్షలు వేసుకున్నాడు అంటే ఇలా శలఫలాలు వేసుకుంటూ పోవడం ఆ డబ్బులేమో జోవలో పెట్టుకోవడం తప్ప ఈ ఐదు సంవత్సరం గత ఐదు సంవత్సరాల్లో ఐదు పాత్ర మంత్రిగా ఉండి చేసేది లేదని చెప్పి మీ సందర్భంగా తెలియపరుస్తాను ఇంకోటి అంటాడు నూట యాభై పడకల హాస్పిటల్ గురించి చెప్తాడు చాలా గొప్ప చెప్తాడు నిజమే మంచిదే నూట యాభై పడకల హాస్పిటల్ చేయడం గొప్పదే కానీ ఇది నూట యాభై పడకల హాస్పిటల్ చేసి అని చెప్పి సుమారుగా నూట యాభై సంవత్సరం నుంచి చెప్పుకోవచ్చాడు అదే మేము ఆరు వందల ముప్పై పడకలతో చేస్తున్నాం అంటే ఈ నూట యాభై రూపాయ నూట యాభై పడకలతో నూట యాభై సంవత్సరాలు చెప్తే మేము ఆరు వందల ముప్పై పడకలతో కడతాం వచ్చి సంవత్సరం ఓపెన్ అవుద్ది అంటే మేము ఆరు వందల ముప్పై సంవత్సరాలు చెప్పుకోవచ్చు పెద్ద అంటే ఈ బిల్డప్ ఇచ్చుకుంటూ వెళ్తున్నాడు తప్ప చేసింది ఏమి లేదని చెప్పి మీ సందర్భం తెలియపరుస్తూ ఈ దోపిడీ దొంగ చెప్తున్నాను ఇదే ఈ దోపిడి దొంగ ఏదైతే అయింది పోతాడన మరో రెండు నెలల్లో అల్లిపూడి బట్టలు సర్దుకొని వెళ్ళిపోతాడు అది మాత్రం గ్యారంటీ ఎందుకంటే మా సొంతలు బాబరాజ్ గతపింది బాబరాజు గతపి ఒక ఎమ్మెల్యేగా ఉండి నేను బ్రహ్మాండం రోడ్డు వేసుకున్నాను మరి ఈయన మంత్రిగా చేసి అల్లిపూడి నుంచి వచ్చిన ఎనిపోతాడు కనీసం అల్లిపూడికి రోడ్డు కూడా వెళ్ళిన పరిస్థితి మాకు రాజాగారు ఉందా దాడిసెట్ రాజే గారు మినిస్టర్ అయిన తర్వాత ఊరికి కూడా రోడ్లేసిన పరిస్థితి అంటే ఈ విధంగా అయిన మంత్రిగా ఉండాలి సొంత కూడా చేసుకునే పరిస్థితి అందుకని మరో రెండు రోజులు ప్రజలు బుద్ధి చెప్పడం సిద్ధంగా ఉన్నారు అయిన కుటుంబ సమేతంగా పెట్టే పేడ సర్దుకొని అల్లిపొడలే ప్రసక్తి రేపు మరో రెండు రోజులు నెల తర్వాత ప్రజలు సర్దుకొని వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి ఏదైతే టిట్కో గృహాలు ఉన్నాయన్నీ కూడా ఈరోజు మొత్తం మా పార్టీ నాయకులందరూ చర్చించి రేపు ఉదయంంచే అంటే ఇది ఇంకా రెండు మూడు నెలలు పూర్తి స్థాయిలో ఇది కంప్లీట్ అవుతుంది అయినప్పుడు కూడా మేము అందరం నిర్ణయం తీసుకుంది ఏంటంటే ముందు ఎవరి ఇల్లు వాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నాం రేపటి నుంచి సత్యాలయ వారిగా పిలిచి అందరూ కూడా రేపటి నుంచి ఆ ఫ్లాట్లో మరి అందరూ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తా అని చెప్పి ఈ సందర్భం తెలియపరుస్తూ మరి ఈ కార్యక్రమం పాల్గొన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలుపుకున్నాం జయ జగన్ నమస్కారం